హలో అండి, నమస్తే. నేను Lakshmi, welcome to my channel. ఈ వీడియోలో పాతకాలం నాటి అంటే అమ్మమ్మల కాలం నాటి అద్భుతమైన కీమా ఫ్రైని బాలింతల కోసం స్పెషల్గా ఆరోగ్యకరంగా ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు చూపించబోతున్నాను. ఈ mutton keema ఫ్రై బాలింతలకి చాలా హెల్దీ అండి. ఈ mutton keema ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూసే ముందు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ముందుగా ఒక వెడల్పాటి బాండీలో నాలుగు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని, నూనె కాగిన తర్వాత కొద్దిగా కరివేపాకు, ఒక పది పదిహేను వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఈ వెల్లుల్లి రెబ్బల్ని కాస్త ఫ్రై చేసుకోవాలండి. ఈ వెల్లుల్లి రెబ్బలు కాస్త ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం శుభ్రం చేసి పెట్టుకున్న mutton కీమాని కూడా వేసుకుందాము. mutton keema వేసుకున్న తర్వాత నూనెలో కాసేపు ఫ్రై చేసుకుందామండి. ఈ mutton keema ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. ఒక పదిహేను నిమిషాల పాటు మూత పెట్టుకొని ఈ mutton కీమాలో ఉన్న వాటర్ మొత్తం పోయి నూనె పైకి తేలేంత వరకు మూత పెట్టుకుని ఈ mutton కీమాని ఉడికించుకుందాము. చూసారు కదా, ఒక పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే mutton keema నుంచి ఆయిల్ అయితే సెపరేట్ అయిందండి. ఇప్పుడు ఒక చిన్న స్పూన్ పసుపు, రుచికి సరిపోయేంత ఉప్పును కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాము. mutton keema ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులోనే అప్పటికప్పుడు ఫ్రెష్గా నూరి పెట్టుకున్న ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. మనం బాలింతల కోసం చేస్తున్నాం కాబట్టి ఎక్కువ స్పైసీ ఉండకూడదండి. కావాలంటే కొంచెం కారం కూడా వేసుకొని ఒక మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకుని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచిగా ఉండే మరియు ఆరోగ్యాన్నిచ్చే బాలింతల కోసం మనం స్పెషల్గా తయారు చేస్తున్నటువంటి mutton keema ఫ్రై రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ కూడా. సో డెఫినెట్గా వీడియో మొత్తం ఎండ్ వరకు చూసి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత నాకు ఒక మంచి కామెంట్ చేయడం మాత్రం ప్లీజ్ అస్సలు మర్చిపోకండి. ఈ mutton keema ఫ్రై బాలింతలకి చాలా హెల్దీ అండి. మన అమ్మల కాలంలో, అమ్మమ్మల కాలంలో బాలింతలకి స్పెషల్గా ఇలా తయారు చేసి పెట్టేవాళ్ళు. పైగా ఈ mutton keema ఫ్రైని తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. సో డెఫినెట్గా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, చూసారు కదా ఈ వీడియోని, స్పెషల్గా బాలింతల కోసం తయారు చేసినటువంటి ఈ mutton keema ఫ్రై మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.